Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు అయితే నేను మళ్ళీ స్వీట్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇప్పుడు ఏం చేసుకుందామని వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే ఒకటి ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాను. తీసుకొని ఒక బౌల్లో పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. కానీ చాలా బాగా వచ్చినాయి ఈసారి అయితే గులాబ్ జామ్. కొంచెం డిఫరెంట్గా చేశాను అన్నమాట. టేస్ట్ కూడా షాప్లో తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెల్లగా కలిపేసుకోవాలి. ఒకటేసారి చాలా పోయొద్దు వాటరు, లూజ్ లూజ్ అయిందంటే బాగుండదు అన్నమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి మీ దగ్గర నెయ్యి లేదంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు లైట్గా. నేనైతే ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా మంచిగా ఈ విధంగా పిసికేసుకోవాలండి పిండి. పిసికేసి క్యాప్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోతుంది. అంతలోపటైతే హాఫ్ కేజీ చక్కెర, ఇది హాఫ్ కేజీ చక్కెర, మళ్ళీ ఒక పావు కేజీ అయితే నేను బెల్లం తీసుకుంటున్నా. దీంట్లో మనం ఏ గ్లాస్తోని చక్కెర తీసుకున్నామో ఆ గ్లాస్తోని రెండు గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ బెల్లం మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
మనం బెల్లం కట్ చేసుకున్నంత లోపల చక్కెర కూడా కరిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసేసుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాతనైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హైట్లో పెట్టినామంటే బెల్లం చక్కెర అయినా కింద అడుగు పట్టేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉండనివ్వాలి, మంచిగా మరగనివ్వాలి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు అలానే స్టవ్ మీద ఉండనివ్వాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇది అలానే ఉంచేసుకొని ఒక పక్క మనం ఇప్పుడు గులాబ్ జామ్ ఉండలు చేసుకుందాం. చూడండి ఎంత బాగా నానిపోయింది, ఎలా పొంగింది అనేది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి పెట్టుకోవాలి. నెయ్యి రాసుకొని మనకు ఏ సైజులో కాస్ కావాలో ఆ సైజులో ఇలా ఉండలు చేసుకోవాలి. చాలాసేపు ఇలా అనాలి, లేదంటే పగిలిపోతాయి అన్నమాట. అసలు పగుళ్ళు రాకుండా ఇగో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చాలాసేపు ఇలా చేసుకుంటూనే ఉండాలి. చాలాసేపు చేస్తేనే పగలకుండా వస్తాయి. మనకి ఏ సైజు కావాలో, రౌండ్గా కావాలా, పొడుగ్గా కావాలా, ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవాలండి మొత్తం. నేనైతే మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్ చేశాను. పిండి మొత్తాన్ని ఇలా చేసుకోవాలి. కానీ ఎప్పుడు చేసినా కానీ ఇంత బాగా రాదన్నమాట టేస్ట్. ఈసారి అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇగో మొత్తం ఇన్ని ఉండలైనాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొన్ని కొన్ని వేస్తూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పాకం కూడా ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అంతలో కూడా చల్లారుతుందన్నమాట. ఇగో ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతే, ఫ్రై చేసుకొని చల్లారిన పాకంలో ఉండలు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేనైతే నెక్స్ట్ డే తిన్నాము. చాలా బాగున్నాయి, సూపర్గా. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.